Krishna జిల్లా machilipatnamలో వింత సీమంతం జరిగింది. స్థానిక గోపువానిపాలెంలో మైథిలి అనే మహిళ తన ఇంట్లోని రెండు ఆవులకు సీమంతం చేశారు. దీనికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. తనకు జంతువులంటే ఎంతో ఇష్టమని, అందులోనూ దైవంగా కొలిచే జంతువు కాబట్టే అవి గర్భం దాల్చిన ఆనందంలో గోమాతలకు సీమంతాలు చేసి ముచ్చట తీర్చుకున్నానని మైథిలి చెబుతున్నారు.
Taste Daily. Taste the Daily.
తనకి జంతువులంటే ఎంతో ఇష్టమని, ఆ ప్రేమతోనే ఆవులకు సీమంతాలు, వాటికి దూడలు పుడితే బారసాలలు, పుట్టినరోజులు సంప్రదాయబద్ధంగా జరుపుతుంటానని ఆమె చెబుతున్నారు. ఇక ఈ వీడియోలు వైరల్ కావడంతో అనేక మంది జంతు ప్రేమికులు కూడా ఆమెని అభినందిస్తున్నారు. మరి ఆవులకు సీమంతం చేస్తున్న మైథిలిపై మీ అభిప్రాయం ఏంటి?
పేరు మైథిలి అండి, కొట్టే మైథిలి. మాది machilipatnam దగ్గర బీచ్కి వెళ్ళే రోడ్లో గోపువానిపాలెం డాబాల సెంటర్ అంటారు. నాకు చాలా ప్రకృతి అంటే చాలా ఇష్టం. చెట్లు పెంచుతుంటాను, ఆవులను పెంచుతుంటాను, కుక్కలు, అలా మూగజీవులు ఎక్కువ చాలా ఇష్టం. అయితే ఆవుకి ఎందుకు శ్రీమంతం చేయకూడదు అనేసి ఒక దీంతో కాన్సెప్ట్తో ఆవుకి శ్రీమంతం మొదలుపెట్టానండి. ప్రతిసారి అది సూడిదైనప్పుడల్లా శ్రీమంతం చేస్తుంటాను. ఆ పుట్టిన దోళ్ళకి బారసాల చేస్తుంటాను. సంవత్సరం అయితే పుట్టినరోజు చేస్తుంటాను. అలా చేస్తుంటాను సార్. నాకు అది ఆనందం.
ఈరోజు ఏమేమి చేశారండి?
ఈరోజు ఫస్ట్ దానికి పుట్టిన మూడో ఈత దూడ మళ్ళా సూడిదైందండి. తల్లికి పిల్లకి రెండింటికి శ్రీమంతం చేశాను. వాటికి మనుషులకి చేసినట్టే సలివిడి అన్ని స్వీట్స్. అలాగే సలివిడి స్వీట్స్ కాదండి, ఆవు తినేవి కూడా, గోమాత తినేవి కూడా, తెలగపిండి, గడ్డి, తవుడు వాటికి సంబంధించినవి కూడా అన్నీ తెప్పించానండి. అలా
పేర్లు ఏం పెట్టారండి?
పెద్ద దాని పేరు బంగారం అండి. దాని బిడ్డల పేరు సీతమ్మ, లక్ష్మి, జయరాం, ఇలా ప్రతి ఒక్కదానికి పేరు పెడుతుంటానండి. ఇప్పుడు ఈ ఎర్రది ఉందండి, అంతకుముందు ఒకసారి వీడియో తీసున్నారు. అది నాతో పాటు గుళ్ళో తిరుగుతుండేదండి చిన్నప్పుడు. దాని పేరు సీత. ఇప్పుడు ఆ ఎర్రది
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
దగ్గర దగ్గర 10 ఏళ్ళు సార్, 10 ఏళ్ళు పైనే, 15 ఏళ్ళు. దీనికి ఏడో అయితే ఎనిమిదో అయితే సార్.
కాంతాయే నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మ నిలయాయ నమః. ఓం కరుణాయే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయే నమః. ఓం పద్మహస్తే నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మ
లోయమ్మ గోమాత కుడితే తాగినట్టి మేలుకే మా కడవ నిండు పాలు పోసినావు. పిడికిడంత గడ్డి పరకకే నువ్వు గడప గడప పాడి నింపినావు. చిన్న నాల పండులే దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత.
జాగ్రత్తమ్మా, ఎందుకో ఎవరు ఏం చేయరు అమ్మగా.
బొట్టు పెట్టాక ఏమన్నారు?
అవును, చూస్తామండి, పెట్టించుకుంటామండి.
Taste Daily. Taste the Daily.
ఎంతమంది.
అమ్మా అలా కాదు, దండాగో అది తీయండి.
ఏం చేస్తావు?
జాకెట్ జాకెట్ జాకెట్. వెళ్ళండి, నటించాలండి.
ఓం స్వాహాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యే నమః.